Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడును ప్రభువును యేసయ్య ప్రశస్త నామంలో, పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలమందు దేవుని మాటలను వీక్షించుట కొరకై, వినుట కొరకై సిద్ధంగా ఉన్నటువంటి మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, మధ్యలో కొన్ని దినాలు ఉదయకాలపు వాక్య ధ్యానాలు మీకు అందించలేకపోయాం. దేవుని మహాకృపను బట్టి, మీ అందరి ప్రార్థనను బట్టి మరలా ఈ జూన్ మాసములో ఈ మొదటి దినాన్న దేవుని పరిశుద్ధ వాక్య పోషణలో మిమ్మలను నడిపించటానికి, మిమ్మలను పోషించటానికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన సమయాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? ఈ ఉదయకాలపు దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడను ప్రధాన యాజకుడనైన యేసు మీద లక్ష్యముంచుడి. భక్త పౌలు మహాశయుడు తెలియజేస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, ఆత్మ సంబంధమైన వారు అనగా క్రీస్తు సంబంధితులు, రక్షింపబడినటువంటి వారు, మారుమనస్సు పొందినటువంటి వారు తమ జీవితాలలో కలిగి ఉన్నటువంటి ఒక ఆలోచన ఏ విధంగా ఉండాలో, వారి లక్ష్యము ఎలాగ ఉండాలో పౌలు మహాశయుడు ఈ వచనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడలమైన మనందరం మన మనస్సు, మన లక్ష్యం యేసు మీదే ఉంచాలి. ఎందుకంటే ప్రియులారా, దేవుని బిడలమైనటువంటి మనం ఇక భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టడానికి ఎంత మాత్రం అవకాశాన్ని ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ పాతవైన పరిస్థితులను, పాపమును విసర్జించి యేసయ్య రక్తం చేత కడగబడినటువంటి వారం గనక మన మనస్సు ఎల్లప్పుడూ ప్రియులారా, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు ఎప్పుడు క్రీస్తుకు, ప్రభువారికి మహిమకరముగా ఉండునట్లుగా మనం ఉండాలి.
పౌలు మహాశయుడు తెలియజేస్తున్నటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటే, ఆత్మీయులమైనటువంటి మనం, దేవుని బిడలమైనటువంటి మనం మొట్టమొదటిగా మన మనస్సు ప్రభు మీద ఉంచాలి. మన లక్ష్యం ప్రభువై ఉండాలి. బైబిల్లో మరో మాట జ్ఞాపకం చేస్తాడు, మీరు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుండా పరసంబంధమైన వాటి మీద మీరు మనసు ఉంచుడి అని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ రోజున ప్రతి వ్యక్తిని మనం అడుగుతూ ఉంటాం, ప్రియులారా, నీ లక్ష్యం ఏంటి? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? భూమి మీద ప్రియులారా, చంద్రమండలం మీద అడుగు పెట్టాలని ఒక లక్ష్యంతో వెళ్ళినటువంటి వారు కూడా వారు చెప్పినటువంటి సమాధానం ఏంటో తెలుసా? చంద్రమండలం మీద అడుగు పెట్టినందుకు నాకు సంతోషం లేదు, కానీ నేను ప్రభువైన క్రీస్తును కలిగినందుకు నేను సంతోషిస్తున్నాను. నా లక్ష్యం పరలోకమే, నా లక్ష్యం ఈ భూమి మీద క్రీస్తు కొరకు జీవించాలన్నదే అన్నటువంటి సమాధానాన్ని గొప్ప గొప్ప శాస్త్రవేత్తల నోట కూడా ఈరోజు వింటూ ఉన్నాం ప్రియులారా. ప్రభులో బలపరచబడాలని ఈ మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు మన లక్ష్యం ఏమిటి ప్రియులారా? మన లక్ష్యం క్రీస్తే. రెండోదిగా మన వాక్యంలో చూడగలుగుతూ ఉన్నప్పుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో ప్రియులారా నూరవ చరణములో ఒక శ్రేష్టమైన మాట కనిపిస్తుంది. ఏమిటో తెలుసునా? నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను. ఒకటి, క్రీస్తు మీద మనం లక్ష్యం ఉంచాలి. రెండవది, ఆయన ఉపదేశం అనగా దేవుని మాటల మీద. మనమందరం మనలో చాలామంది దేవుని బిడ్డలు అనుకుంటున్నామేమో. నువ్వు నిజంగా దేవుని కుమార్తెవు, దేవుని కుమారుడు ఎప్పుడవగలవనంటే యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రభు చెప్పారు, ఆయన మాట ఎవరైతే గైకొనునో ఆయన ప్రేమ వారిలో పరిపూర్ణమవుతుందని. అందును బట్టి ప్రియులారా, మనం ఆయన పిల్లలమని అనబడతామని. ఇది నాన్న దేవుని మీద మన లక్ష్యం ఉంచుదాం, అదైన ప్రభు అయిన క్రీస్తు మీద, ఆయన ఉపదేశం పట్ల లక్ష్యం ఉంచుదాం. మూడవది, ఆయన గద్దింపు ఎడల మనం లక్ష్యం ఉంచుదాం. లోకం మీద మన మనసు కాదు కానీ ప్రభుపై మన మనస్సును కలిగి యేసయ్య మన కొరకు దాచి ఉంచిన నిత్యత్వం కొరకు ఈ లోకంలో సిద్ధపడదాం. అతి కృప దేవుడు మనందరికి దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు.
దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ సందేశాన్ని వీక్షిస్తున్న నీ బిడ్డల జీవితాలను ఆశీర్వదించండి. మరొక పర్యాయం ఈ జూన్ మాసములో ఈ మొదటి తారీఖున ఈ ఉదయకాలమందు మీ మాటలు ప్రకటించి కృపించారు నాయన. ప్రతి వానిని మీరు జ్ఞాపకం చేసుకునండి. కొనసాగించబడుతున్న ఈ పరిచర్య మరి ఆగిపోక సాగిపోవుటకు నాయన మీ సహాయమును అనుగ్రహించండి. ఈ కార్యక్రమాల పట్ల అనేక మంది తమ సహకారమును పంపించున్నట్లుగాను, తన సహాయ ప్రార్థనల ద్వారా తమ ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లుగా మీరే ప్రేరేపించండి. మీ నామమునకు మహిమ తెచ్చుకునండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.